ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. కావలి పట్టణంలోని 20, 24 వార్డులకు సంబంధించి టీడీపీ పార్టీకి చెందిన 200 మంది కార్యకర్తలు శుక్రవారం ర్యాలీతో హోరెత్తిస్తూ వచ్చి కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. గతంలో తెలుగుదేశం మద్దతుదారులుగా కాగా ముఖ్యమంత్రి జగనన్న పాలనకు ఆకర్షితులై రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి హ్యాట్రిక్ విజయం సాధించేందుకు తమ వంతుగా పనిచేస్తామంటూ ముందుకు వచ్చామని తెలిపారు. ఈ సందర్భంగా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రాన్ని దేశంలోనే నెంబర్ 1గా తీర్చిదిద్దుతున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విధానాల పట్ల ఆకర్షితమవుతుందన్నారు. అతి తక్కువ సమయంలో 4 లక్షల ఉద్యోగాలిచ్చిన ఘనత మరెవరికీ లేదని, విద్యార్థులు యువత భవిష్యత్ కోసం అహర్నిశలు కృషి చేస్తున్న జగనన్న పాలనపై అన్ని వర్గాలకు విశ్వాసం పెరిగిందనేందుకు యువకుల మద్దతు వెల్లువెత్తడమే నిదర్శనమన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు ఇన్ఛార్జ్ ఇర్మియా, వేముల చెన్నకేశవులు నాయుడు, షాహుల్, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు దాసరి శివాజీ, అన్నపూర్ణ శ్రీనివాసులు, పుల్లయ్య, గుడ్లూరు మల్యాద్రి, కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా.
సార్ నాకు మాట్లాడటానికి పెద్ద ఆపర్చునిటీ ఇచ్చారు, దానికి thanks చెప్పుకుంటున్నాను సార్కి. మా ఫస్ట్ జనరేషన్ నుంచి కూడా మా తాతలు, మా అమ్మమ్మ వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ. కానీ తెలుగుదేశం పార్టీ తరపు నుంచి మాకు ఎటువంటి పథకాలు అందలేదు. కాబట్టి ఈసారి మేము ప్రతాప్ కుమార్ గారిని నమ్మి, జగన్ గారిని నమ్మి, వాళ్ళ పథకాలు నచ్చి మా ఓట్లు ఈసారి వైఎస్ఆర్సీపీకి వేయడానికి ముందుకు వచ్చాము. అందరు గెలిపిద్దాము, వాళ్ళు చేయాలని నమ్ముకుంటూ మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
వచ్చేసాం ఇప్పుడు.
మేము వైఎస్ఆర్సీపీలోకి వచ్చాము. ఇప్పుడు మేము నమ్మకంగా మేమందరమి జగన్ అన్నను గెలిపియాలని మేము పట్టుబట్టున్నాం. ప్రతాప్ కుమార్ అన్నను గెలిపియాలని పట్టుబట్టున్నాం. అది ప్రతాప్ కుమార్ అన్నను గెలిపియాలి, జగన్ అన్నను గెలిపియాలి. జై జగన్, జై ప్రతాప్ కుమార్ రెడ్డి, జై జగన్, జై ప్రతాప్ కుమార్ రెడ్డి. ఇదే మా ఆశయం. ప్రతాప్ కుమార్ అన్నని జగన్ అన్నని గెలిపించాలి మా ఆశయం. గెలిపించాలి, మీరందరూ గెలిపించాలి. గెలిపిస్తేనే మన బతుకులు బాగుంటాయి. గెలిపిద్దాం. అది నమస్తే అండి. మంచి మెజార్టీ తోటి అన్నను గెలిపించండి. చూడండి అన్న పాలన చూడండి. మీరు మూడోసారి ముచ్చటంగా అన్న పాలన చూడండి. ఈసారి ఈ ప్రభుత్వాన్ని నమ్మండి, తెలుగుదేశం పార్టీని వదిలేయండి.
పాటుపడిన వ్యక్తులు. అదేవిధంగా ఈరోజు జగనన్న చేస్తున్న మంచి పనులు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్క పేదవానికి కూడా పథకాలు అందించాలని ఝాన్సీ, అదేవిధంగా స్వాతి వారు, వారితో పాటు అమరు, రవి, జాను, మరియమ్మ వీరందరూ కూడా వచ్చి అందరితో పాటు దాదాపు 200 మంది మహిళలు వచ్చి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాయిన్ అవడం నిజంగా చాలా సంతోషం. వారందరికీ కూడా మేము సాధారణంగా ఆహ్వానం పలుకుతున్నాం. మా కుటుంబంలో వారందరికీ కూడా చేర్చుకుంటున్నామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అందరికీ తెలుసు, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏ విధంగా పథకాలు అందజేసింది, ఈరోజు జగనన్న పార్టీ అతీతంగా ఏ విధంగా పథకాలు ప్రతి ఒక్క పేదవానికి అందజేసింది ఈరోజు వారంతా కూడా చూశారు. కాబట్టి ఈరోజు జగనన్న మీద నమ్మకంతో ఈరోజు జగనన్నని రాష్ట్రానికి మరో ముఖ్యమంత్రి చేసుకుంటే ఈ పథకాలన్నీ కూడా మరో మాకు వస్తాయి అనే ఆశతో ఈరోజు అందరూ కూడా జగనన్న ముఖ్యమంత్రి చేసుకోవాలని ఈ పార్టీలో జాయిన్ అయినందుకు సంతోషం. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన నాయకులందరికీ కూడా ఎప్పుడు కూడా ఈ పార్టీలో ఒక స్థానం ఉంటుంది. తప్పకుండా మీ అందరూ కూడా మా కుటుంబ సభ్యులతో కలిసి పార్టీ అభివృద్ధికి పాటుపడాలని తెలియజేస్తాము. ఈరోజు నిజంగా మనం మన పార్టీని ఏ విధంగా బలోపేతం చేసుకుంటున్నామో ఈరోజు మీడియా సోదరులందరికీ కూడా తెలుసు. ఈరోజు మా పార్టీలో జాయిన్ అయిన ఇక్కడ వ్యక్తులు, తెలుగుదేశంలో ఉన్న వ్యక్తులు, అటువంటి వారిని మేము ఈరోజు జాయిన్ చేసుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మన పెద్దలు, గౌరవనీయులు, రాజ్యసభ సభ్యులు, మన లోక్సభ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాం విజయసాయి గారు కూడా ఈరోజు ఉండడం మన పార్టీలో మనకి కొండంత అండ. ఎందుకు చెప్తున్నా అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఇక్కడ పెట్టడం జరిగింది. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి జగన్ ఇక్కడ అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం కూడా జరిగింది. ఈరోజు జగనన్నతో పాటు కలిసి ఏ ఇంపార్టెంట్ కార్యక్రమంలో కూర్చునే నాలుగులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన రాజ్యసభ ఇవ్వడమే కాకుండా టీటీడీ బోర్డు సభ్యులుగా కూడా రెండుసార్లు వారి కుటుంబంలో ఇవ్వడం నిజంగా చాలా సంతోషం. అటువంటి వ్యక్తికి మళ్ళా లోక్సభ అభ్యర్థిగా పోటీ చేయమని ఇస్తే ఈరోజు మన పార్టీని మోసం చేసి ఈరోజు తెలుగుదేశంలో జాయిన్ అయ్యి ఏ విధంగా పార్టీకి ద్రోహం చేశారో కూడా ప్రతి ఒక్కరు ఆలోచించాలి. ఈరోజు డబ్బు ఉంది కదా అని ఈరోజు కావలి నియోజకవర్గంలో మా పార్టీ నాయకుడికి ఎగవేసినా కూడా ఈరోజు మా పార్టీ నాయకులు ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో ఈరోజు పోకుండా తెలుగుదేశం పార్టీకి ఉన్నారంటే నిజంగా వారందరికీ కూడా చేతి ఎత్తి నమస్కరిస్తా ఉన్నాం. మనం చూస్తా ఉన్నాం, మన మధ్య కోవట్లుగా కొంతమంది ఉన్నారు. వారు మన పార్టీలో 2019లో మనకి చేయగా తెలుగుదేశం పార్టీ నుంచి లబ్ధి పొందేదానికి వచ్చిన వ్యక్తులుగా ఈరోజు గుర్తింపబడి వారు మన కాడ పనులన్నీ చేయించుకొని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశంలో పోతున్నారంటే వారు ఎటువంటి దుర్మార్గులు ఒకసారి కావలి నియోజకవర్గ ప్రజలంతా ఆలోచించాలి. అటువంటి వారికి ఏ విధంగా బుద్ధి చెప్పాలో కూడా కావలి నియోజకవర్గ ప్రజలు ఆలోచించాలి. అంటే ఎటువంటి స్వార్థపరులు ఏ విధంగా ఎవరైనా సరే మోసం చేసే వ్యక్తిలో ఒకసారి ఆలోచించండి. తెలియజేస్తాను.
Ashok the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.